Hi viewers, నేను ట్రైన్లో స్లీపర్ క్లాస్లో ట్రావెల్ చేసేటప్పుడు మ్యాక్సిమం అప్పర్ బెర్త్ నేను ప్రిఫర్ చేస్తాను. ఇన్ కేస్ నాకు లోయర్ బెర్త్ వచ్చినా ఎవరైనా పెద్దవాళ్ళు అంటారు కదా, పర్లేదు మీరు తీసుకోండి అని చెప్పేసి నేను పై బెర్త్ తీసుకుని వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆ లోయర్ బెర్త్లో ఉండటం అంటే ఓ రకంగా కొన్ని కొన్ని సందర్భాలలో నరకం లాంటిది. బట్ లోయర్ బెర్త్ చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. లోయర్ బెర్త్ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి చూడండి, డే టైం వాళ్ళు పడుకోవడానికి వీలు లేదు. నైట్ అరౌండ్ రైల్వే గైడ్లైన్స్ ప్రకారం 8 9 వరకు లోయర్ బెర్త్ పడుకోకూడదు. వాడు మిడిల్ బెర్త్ పై బెర్త్లో ఉన్నారే వాళ్ళు కింద కూర్చోవచ్చు. ఇక పై బెర్త్లో ఉన్నాడు హ్యాపీగా ఆ బెర్త్కి ఎప్పుడైనా వెళ్ళవచ్చు, పడుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. ఇంకా పడుకుంటాడా కూర్చుంటాడా వాళ్ళ ఇష్టం. వాస్తవానికి పడుకోకూడదు, అదొక రూల్ ఉందిలే అంటారు. వాడు పడుకోవడం వల్ల ఎవరికి ఇబ్బంది, వాడు బెర్త్లో వాడు పడుకుంటున్నాడు అంతే. ఇక మిడిల్ బెర్త్ అది వచ్చి నీకు నైటు లైట్లు ఆపేసి పడుకునే సమయం వచ్చిందంటే 9 8 8:30 ఉండిద్దే. అప్పుడు మిడిల్ బెర్త్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయడం అంటే మిడిల్ బెర్త్కి మొత్తం చైన్లు అవన్నీ చాలా గట్టిగా చాలా జాగ్రత్తగా కట్టి స్టాండర్డ్ ఉందో లేదో చూసుకొని అప్పుడు దాని మీదకి మిడిల్ బెర్త్ అతను వెళ్ళిపోతాడు. అప్పుడు పాపం లోయర్ బెర్త్ అతను ఇక అప్పుడు పడుకోవాలి. మీకు మిడిల్ బెర్త్ వేసింది అంటే మిడిల్ బెర్త్ ఆఫ్లో ఉందనుకుందాం, అంత మామూలు కూర్చోవచ్చు. అది ఆన్లో ఉంది, మిడిల్ బెర్త్ ఇలా ఉందా, దాన్ని ఇలా పెట్టాం బెర్త్. Then lower berth అతను సరిగా కూర్చోడానికి కూడా ఇబ్బంది ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏమంటున్నాను నేను, కేరళలో అలీఖాన్ అని చెప్పేసి 62 సంవత్సరాల వ్యక్తి ఢిల్లీకి వెళ్ళాలి. వారం రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్ ఇది, ఇప్పుడు న్యూస్లో వచ్చింది. అతను ట్రావెల్ చేస్తూ ఉన్నాడు. ఈలోపు ట్రైన్ తెలంగాణలో ఎంటర్ అయింది. ఒక్కసారిగా మిడిల్ బెర్త్ మీద ఉన్నటువంటి వ్యక్తి, ఆ మిడిల్ బెర్త్ రెండూ కూడా లోయర్ బెర్త్ ఉన్నటువంటి అలీఖాన్ మీద పడిపోయింది. అసలు ఆ పొజిషన్ ఎంత హారిబుల్గా ఉందంటే చుట్టుపక్కల మొత్తం బెంబేలెత్తిపోయారు. అసలు ఏం జరిగింది ఏంటో అర్థం కాదు. స్పృహ కోల్పోయాడు ఇక మనిషి, అలీఖాన్ 62 సంవత్సరాల వ్యక్తి స్పృహ కోల్పోయాడు. ఇమీడియట్ అతను నియర్ బై ఆసుపత్రి పట్టుకెళ్ళారు మన తెలంగాణలోనే. కష్టమయ్యా అన్నారు. Then Hyderabad అటువంటి సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ మొత్తం సర్జరీలు అన్ని ఏదైతే చేయగల ఆసుపత్రి పట్టుకొచ్చారు, రైల్వే వాళ్ళే కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి. పాపం వాళ్ళు చేశారు చేశారు చేశారు, కష్టం, చనిపోయాడయ్యా అన్నారు. బాడీని పంపించారు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు రైల్వే వాళ్ళు.
ఇందులో భాగంగా వాళ్ళు తేల్చింది ఏంటి? మిడిల్ బెర్త్ అతను ఉన్నాడే, అతను ఆ బెర్త్ అన్నది చైనలతో లింక్ చేసేటప్పుడు ప్రాపర్ వేలో చేసుకోలేదు. ఇది ఢిల్లీ నుంచి బయలుదేరి కేరళకి వెళ్ళింది. ఢిల్లీలో ట్రైన్ వెళ్ళేటప్పుడు మేము మొత్తం చెకింగ్లు చేసాం, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎక్కడ తేడా లేదు. Then Kerala నుంచి మరలా బయలుదేరినప్పుడు ఈ అలీఖాన్ లోయర్ బెర్త్లో ఉన్నాడు, మిడిల్ బెర్త్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను ప్రాపర్గా సీటుని బిగించుకోలేదు. ఆ చైన్స్ పైనుంచి ఉంటాయి లాకుల్లాగా, అది దీనికి పెట్టుకోవాలి, అది ప్రాపర్ వేలో పెట్టుకోలేదు అంటున్నారు ఈ రైల్వే వాళ్ళు. ప్రాపర్ వేలో పెట్టుకోకపోతే స్టార్టింగే కూలిపోయే, స్టార్టింగ్ ఊడిపోయింది, అది మధ్యలో ఊడిపోయింది. విచారణ చేస్తున్నామండి అంటున్నారు. చనిపోయిన అతని కుటుంబానికి డబ్బులు కూడా ఇంకా ఏమి ఇవ్వాలి. వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దయచేసి లోయర్ బెర్త్లో ఉన్న వాళ్ళు, మిడిల్ బెర్త్ వాళ్ళు, అది మిడిల్ బెర్త్ ఇంకా ఆన్ చేసే వాళ్ళు పడుకోబోతున్నప్పుడు ఏం పర్లా, మీరు కూడా చెక్ చేసుకోండి, దాన్ని అన్ని సరిగా పెట్టాడా లేదా చూసుకోండి, ఏం కాదు. ఓకే అండి, అంతా ఓకే, ఇప్పుడే హ్యాపీగా పడుకోండి అని చెప్పండి మిడిల్ బెర్త్ అతనికి. మిడిల్ బెర్త్లు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా లోయర్ బెర్త్లకి ప్రాణం పోయినట్టు లెక్క. ఇదిగో అదే ఇప్పుడు ప్రూవ్ అయింది. సో దయచేసి జాగ్రత్త.